మన vintage collections, Kadambari collections, Purnima prints లో ఎంత కొంటే అంత ఉచితం.
Hello guys, welcome back to iDream media. జనరల్గా సక్సెస్ఫుల్ పీపుల్ వాళ్ళని చూపించి ఇలా అవ్వాలి, మా పిల్లలు ఇలా ఉంటే బాగుంటుంది, ఇంత గొప్ప ఎత్తుకు ఎదగాలి అని చెప్పేసి అందరూ చెప్తుంటారు. కానీ అలా సక్సెస్ఫుల్ పర్సన్ అవ్వడానికి ఏం చేయాలి? కష్టపడాలా, స్మార్ట్గా ఉండాలా, ఆలోచించాలా బాగా, ఆ ఆలోచన కూడా ఎలా నేర్చుకోవాలి, ఎలా అవగతం చేసుకోవాలి. అంతేకాకుండా ఒక సక్సెస్ఫుల్ పర్సన్ అని మనం వాళ్ళని పాయింట్అవుట్ చేసే ముందు ఆ పర్సన్ అలా సక్సెస్ అవ్వడానికి ఏమేం చేశాడో మనం తెలుసుకోవాలి కదా. ఆ విషయాల గురించి మనకు చెప్పబోతున్నారు నాడీ వైద్యులు అలాగే మానసిక వైద్య నిపుణులైన దిలీప్ గారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు స్వామి వివేకానంద గారు ఉన్నారు. ఆయన్ని కోట్ల మంది ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటూ ఉంటారు. మహేంద్ర సింగ్ ధోని చాలా కోట్ల మంది ఆయన ఎగ్జాంపుల్గా తీసుకుంటూ ఉంటారు. విరాట్ కోహ్లీ స్పోర్ట్స్ అనే కాదు, ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారు, లేకపోతే ఇలా చాలామంది ఉన్నారు.
అవును.
పాలిటిక్స్లో ఉన్నారు, సేవలో ఉన్నారు, బిజినెస్లో రతన్ టాటా గారు, లేకపోతే అంబానీ, ఇలా చాలామంది కొత్త వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు.
అవును. ఓకే. చాలా సక్సెస్.
వీళ్ళ పేర్లు చెప్పినప్పుడు వాళ్ళకి కనిపించేది సక్సెస్. బట్ ఆ పొజిషన్కి వాళ్ళు రీచ్ అవ్వడానికి వాళ్ళు చేసిన పనులు ఏంటి? వాళ్ళు శారీరకంగా ఉండొచ్చు, మానసికంగా ఉండొచ్చు, వాళ్ళు ఎదిగిన విధానం, వాళ్ళని వాళ్ళు మలుచుకున్న విధానం ఎలా ఉంటుంది? అలా మనం ఏం చేస్తే ఆ పొజిషన్కి, మనం అనుకున్న పొ ఫీల్డ్లో ఆ పొజిషన్కి రీచ్ అవ్వడానికి మనం ఏం చేయాల్సిన అవసరం ఉంటుందంటారు?
ఓకే. చూడండి, ఎవరైనా ఒక ఒక పర్సన్ సక్సెస్‌ఫుల్‌గా ఆహ్, వాళ్ళ లైఫ్ ఉంది అనంటే ఫస్ట్ వాళ్ళ టైమ్ టేబుల్ చూడండి. వాళ్ళు ఏ ఏ టైంలో ఏమేమి చేస్తున్నారు. ఎర్లీ మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలో లేవడం అలవాటు చేసుకుని ఉంటారు ఖచ్చితంగా. అంటే బ్రహ్మ ముహూర్తంలో లేవడం అలవాటు చేసుకోవడం ఏంటి అంటే వాళ్ళ లంగ్స్ అనేటివి చాలా యాక్టివ్‌గా ఉంటాయి. అంటే వాళ్ళు ఆయుష్ని పెంచుకునే దానికి ఫస్ట్ అంటే హెల్త్ మీద ఫోకస్ ఎక్కువ ఉంటుంది. దానికి ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ లేవడం, టయానికి తినడం, టయానికి ఏం ఏం తినాలి, ఎలాంటి ఫుడ్ తినాలి, వాళ్ళదంతా ఒక సిస్టమేటిక్ టైమింగ్ అనేది మొత్తం ఒక సిస్టమేటిక్ని ఫాలో అయ్యి వాళ్ళు లాంగ్ జన్ అంటే లాంగ్ టర్మ్ని ప్లాన్ చేసుకుని వాళ్ళు అదే దాన్ని పాటించుకుంటూ వెళ్ళడం వల్ల వాళ్ళకి ఎక్కడ కూడా హెల్త్ ఇష్యూస్ కానీ, మెంటల్ కండిషన్ కానీ, ప్రెషర్ కానీ తీసుకోరు. రీజన్ ఏంది అని అంటే ఎర్లీ మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలో లేవడం వల్ల మన మైండ్ సెట్ అనేది చాలా ప్రాపర్గా, చాలా ప్రజెంట్గా ఉంటుంది అనమాట, ప్లెజెంట్గా ఉంటుంది. అయితే ఇక్కడ మార్నింగ్ లేవడంతో పాటు మన డే టైం అనేది స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ తొందర తొందర లేచేసి యోగానా లేకపోతే ప్రాణాయామ, యోగా, ధ్యానమా ఏం చేసి చేసి దాని తర్వాత నెక్స్ట్ వాళ్ళు కాలకృత్యాలన్నీ చేసుకొని మార్నింగ్ సెవెన్ కల్లా రెడీ అయిపోయేది అనమాట. ఎయిట్ ఈ సెవెన్ ఈ సెవెన్ టు నైన్ మధ్యలో తినేసి వాళ్ళ జాబ్ ఏంది, ఈరోజు ఏం పని చేయాలి, వాళ్ళు ఒక ప్రాపర్గా ఒక షెడ్యూల్ ప్రిపేర్ చేసుకొని అది మాత్రమే సక్సెస్ఫుల్గా అది అయిపోయేదాకా దాని వెంబడి పడి దాన్ని కంప్లీట్గా చేసుకునేవాళ్ళు. అంటే ఈ దీనికి మార్నింగ్ లేవడం వల్ల ఏమవుతుంది అని అంటే మెంటల్ ప్రెషర్ అనేది చాలా ప్లెజెంట్గా ఉండడం వల్ల ప్రాపర్గా ఫోకస్ చేస్తారు వాళ్ళు. చేయడం వల్ల సక్సెస్ అనేది చాలా ఈజీగా వచ్చింది వాళ్ళకు. కాబట్టి అదే డే టైం అంతా వర్క్ చేసుకుని సాయంత్రం అయ్యేసరికి అంటే ఇంకా కంప్లీట్గా స్టాప్ అనమాట. వాళ్ళు ఎలాంటి యాక్టివిటీస్ కూడా చేయరు. బాగా అబ్జర్వ్ చేస్తే లేట్ నైట్ పార్టీస్లో మీరు చెప్పిన వాళ్ళు ఎవరైనా సరే ఉన్నారా? చాలా తక్కువగా ఉంటారు. అంటే ఈ నైట్ అనేది తొందరగా పడుకుంటారు, ఎర్లీ డిన్నర్ చేసేసి తొందరగా పడుకునే దానికి ఎక్కువ ఆలోచిస్తుంటారు ఇలాంటి వాళ్ళు. రీజన్ ఏంటి అంటే ప్రాపర్గా ఎంత నిద్ర బాడీకి ఎంత రెస్ట్ ఉంటే మన మైండ్ సెట్ కూడా అంత ప్రాపర్గా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ బాడీకి కావాల్సిన రెస్ట్ ఇవ్వకపోతే కూడా ప్రెషర్ ఫీల్ అయ్యి వాళ్ళు సక్సెస్ఫుల్గా అవ్వకపోవడానికి రీజన్, మెయిన్ రీజన్ ఇదే. అంటే లేట్ నైట్ దాకా పనిచేస్తే చాలా హార్డ్ వర్క్ చేస్తే సక్సెస్ వస్తుందని అనుకుంటారు, కానీ కాదు. బాడీ, మైండ్, స్పిరిట్ ఈ మూడింటిని బేస్ చేసుకుని ఈ మూడింటిని బ్యాలెన్స్గా చేసుకున్న వాళ్ళు మాత్రమే సక్సెస్ఫుల్ పర్సన్స్ అవుతారనేది నేచర్ చెప్తుంది. కాబట్టి ఎప్పుడైనా సరే అండి బాడీని కూడా చూసుకోవాలి, మన మైండ్ సెట్ని కూడా చూసుకోవాలి, ప్లస్ మన స్పిరిట్, మన స్పిరిట్ ఏం ఆలోచిస్తున్నాం అనేది కూడా పాజిటివ్గా ఆలోచిస్తున్నామా, నెగిటివ్గా ఆలోచిస్తున్నామా, నెగిటివ్ పని చేస్తున్నామా, పాజిటివ్ పని చేస్తున్నామా, ఇవన్నీ కూడా ప్రోగ్రామ్ చేసుకున్నప్పుడు సక్సెస్కి దారి అనేది చాలా ఈజీగా ఉంటుంది అనేది నేచర్ చెప్తుంది.
అండ్ డెఫినెట్‌లీ నేచర్‌కి తగ్గట్టు ఆహ్, జీవించడం అనేది చాలామంది అంత ఈజీగా తెలుసుకోలేరు.
అవును,
దానికి రీజన్ సరైన పర్సన్, సరైన గైడ్, గురువు లేకపోవడం వల్ల.
లేకపోవడం వల్ల.
అలాంటి గురువులు కూడా ఇప్పుడు చాలా తక్కువ మందున్నారు. మీ గురువు గారి నుంచి మీరు నేర్చుకున్న విద్యని చాలా మందికి తెలియజేస్తున్నారు కదా! ఆ నేర్చుకునే విధానం ఎలా ఉంటుంది? ఒకప్పుడు మీరు శిష్యుడే కాబట్టి అడుగుతున్నాను.
అవును అవును
అంటే నేర్చుకునే వాళ్ళకి ఆహ్, మీ అంటే ఇదేదో అందరూ చేయలేరు అనే విధంగా బలి చేస్తారు బయట.
అవును.
బట్ ఎవరైనా సరే ఈ విషయాలు నేర్చుకోగలరు. ఇప్పుడు మార్నింగ్ ఫోర్‌కి లెగడం అంటే అంత ఈజీ కాదు అనేది ఎందుకు మైండ్‌లో పెట్టుకున్నారు? ఆహ్, అలాగే కొన్ని కొన్ని యోగా విషయాలయ్యుండొచ్చు. కొన్ని కొన్ని ఆహ్, వేరే రకమైన ప్రక్రియలయ్యుండొచ్చు. అవి మనకి హెల్త్‌కి ఉపయోగపడతాయి, మనసుకి ఉపయోగపడతాయని తెలిసినా కూడా ఒక పక్కన అవి చెయ్యలేము అనే ఒక పెద్ద గుదిబండ మీద పెట్టేసుకున్నారు. దీన్ని ఎలా తొలగించాలి?
అయితే చూడండి, ఇదంతా మీరు చెప్పిందంతా బద్ధకం అన బద్ధకం అని ఒక చిన్న రీజన్, ఒక చిన్న వర్డ్ మనల్ని లేవని కూడా లేవనివ్వదు.
<chuckles> హ్మ్. హ్మ్.
అంటే మనకి ఏం కావాలనేది ఒక ఫోకస్. పడుకునే ముందు ఒక్కసారి ఆలోచించండి, మనం ఏం అవ్వాలనుకుంటున్నాం, ఏం కావాలనుకుంటున్నాం, మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేసాం, ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాం, ఈ జర్నీలో మనం ఎలాంటి స్టెప్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా ఒక్కసారి మీరు ఆలోచి నైట్ పడుకునే దానికి ముందు ఒక్కసారి ఆలోచించి పడుకోండి.
హ్మ్.
మార్నింగ్ మీరు బద్ధకంగా లేవరు, చాలా యాక్టివ్గా లేస్తారు. అబ్జర్వ్ చేసి చూడండి, ఒకసారి ప్రాక్టీస్ చేయండి.
హ్మ్.
మీ గోల్స్ అనేటివి నైట్ పడుకునే దానికి ముందు ఒకటికి వంద సార్లు ఒక పేపర్లో రాసుకొని పడుకోండి. మార్నింగ్ మీకు నేచర్ అనేది ఆటోమేటిక్గా ఫైవ్ ఓ క్లాక్ లేపుతుంది.
ఓకే.
మీరు ఇంకా బద్ధకంగా ఇంకా లేవాలి లేదంలే అని కూడా అనుకోరు.
హ్మ్.
ఖచ్చితంగా లేసేసి ఏదో ఒక యాక్టివిటీ అనేది స్టార్ట్ చేస్తారు. అంటే మార్నింగ్ లేస్తే లేస్తేనే అంటే లేవడంతో పాటే మీ లైఫ్ స్టైల్ అనేది స్టార్ట్ అవుతుంది. నైట్ పడుకునే దానికి ముందు మీ మీ మైండ్ సెట్ ఒకటి అయిపోయి ఉంటుంది. ఓకే, నా గోల్స్ ఇవి అని రాసుకోవడం ఎప్పుడైతే మీరు స్టార్ట్ చేస్తారో మీ లోపల ఉన్న సిన్సియారిటీ బయటికి వస్తుంది. ఒక గురు శిష్యుల బంధం ఎలా ఉంటుండే అంటే ఇంతకుముందు ఒక గురువు ఒక పని చెప్తే అలాగే చేసేది, బ్లైండ్గా చేసేది. అంటే ఆ గురువుకు తెలుసు వన్ మెంటల్ కండిషన్ని బేస్ చేసుకుని ఏ పని చెప్పాలి, ఎవరికి ఏ పని చెప్పాలి అనేది తెలుసు. కాబట్టి ఆ గురు శిష్యుల బంధం వల్ల వాళ్ళకి ఏ పని చెప్తే ఆ పని అలాగే చేసేది, ఇంకా వేరేది ఆలోచించే వేరే ఆలోచించే ఇది కూడా ఉండేది కాదనమాట. కాబట్టి ఆ సిన్సియారిటీ, ఆ డెడికేట్ అని అంతా కూడా గురువు చెప్పిన విధానాన్ని బట్టి ఎప్పుడైతే మనము పరంపర వెళ్తామో ఆటోమేటిక్గా ఒక డెడికేట్ వస్తుంది, ఒక సిన్సియారిటీ వస్తుంది. చాలా విషయాలు అక్కడి నుంచి చాలా విషయాలు నేర్చుకోవచ్చు. బ్రహ్మజ్ఞానం అనేది మనకు కావాలంటే ఒక గురువు ఖచ్చితంగా ఉండాలండి. జ్ఞానం కావాలి, జ్ఞానం వేరండి, బుక్స్ చదివితే కూడా జ్ఞానం వస్తుంది, కానీ బ్రహ్మజ్ఞానం అనేది మన కాస్మిక్ ఎనర్జీ నుంచి వస్తుంది, ఒక గురువు ద్వారా వస్తుంది. ఇలాంటి విద్యలన్నీ కూడా ఇలాంటి చాలా విషయాలు మేము నాడి పట్టుకొని ఒక్కొక్కసారి చూసినప్పుడు మా థర్డ్ I open అవుతుంది. థర్డ్ I నుంచి మేము చెప్తాం కొన్ని విషయాలు, మీ లైఫ్లో ఇది ఇది జరుగుతుంది, ఇవి ఇవి మార్చుకోండి అని చెప్పేసి వాళ్ళ లైఫ్ స్టైల్ కూడా కొన్ని విషయాలు చెప్పి ఎక్కడో రూట్ కాస్లో ఎక్కడో మీకు ఎక్కడో లాక్ అయిపోయి ఉంటారు, ఆ లాక్ని కూడా చెప్తాం మేము. నాడి చూసినప్పుడు ఆ గుణం కూడా తెలుస్తుంది కాబట్టి, ఆ ఎమోషన్స్ కూడా తెలుస్తాయి కాబట్టి నాడి పట్టుకొని ఆ విధాలన్నీ చెప్పడం వల్ల వాళ్ళకి ఆ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యి హ్యాపీగా ఉండేదానికి మాకు ఈ బ్రహ్మజ్ఞానం నుంచి వచ్చిన విద్య ద్వారా మేము చేయడం జరుగుతుంది. మా గురువు పరంపర వచ్చిన విద్య ద్వారా కూడా మేము ఇలాంటివన్నీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసేసి వైద్యం చేస్తాం అనమాట.
Thank you so much for the information sir. ఎందుకు అంటే ఈ విషయాలు తెలియకపోవడం వల్ల చాలామంది ఎన్నో విషయాలు నష్టపోతూ ఉన్నారు. ముఖ్యంగా దేశంలో పేదరికం పెరగడానికి కూడా సెల్ఫ్ అనాలిసిస్, సెల్ఫ్ అవేర్నెస్ ఈ రెండు లేకపోవడం చాలా పెద్ద ప్రాబ్లం. ఈ రెండు రావాలి అంటే మీరు చెప్పిన ఈ విద్య ఏదైతే ఉందో మానసికంగా అయి ఉండొచ్చు, శారీరకంగా అయి ఉండొచ్చు, మనం చాలా బలంగా అవ్వడం, మారడం, మన ఆలోచన ధోరణి మార్చుకోవడం, ఆలోచన విధానాన్ని పెంచుకోవడం, దానికి మన అలవాట్లు, ఇవన్నీ కూడా స్టెప్స్ అని చెప్పొచ్చు. ఒక స్టెప్ తర్వాత ఇంకో స్టెప్. బట్ ఈ విషయాలు అసలు తెలియడం అనేది ఫస్ట్ పాయింట్. idream ద్వారా ఆ విషయాలు తెలియజేయాలనేదే మా ముఖ్య ఉద్దేశం. అండ్ మీ ద్వారా ఈ విషయాలు తెలియజేయడం అనేది మాకు చాలా ప్రౌడ్గా ఉంది. Thank you so much sir.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.